కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం jenasena పార్టీ ఆఫీస్లో ఈ రోజు Adoni Janasena party incharge media సమావేశం ఏర్పాటు చేసి అందులో భాగంగా ముఖ్య కారణం ఎన్నికల ప్రచారంలో భాగంగా jenasena tdp పొత్తు అందరికీ తెలిసిందే. అందులో భాగంగా పవన్ కళ్యాణ్ 175 నియోజకవర్గాల పర్యటన చేయాలని నిర్ణయించుకున్నారు.
నటన పరంగా మేము అభిమానించినటువంటి గొప్ప నటుడు, అలాగే కేవలం నటనకు వరకే, సినీ రంగం వరకే కాకోకుండా తనను అభిమానించినటువంటి అభిమానుల ద్వారా ప్రజాసేవ చేయించాలనేటువంటి ఒక దృక్పథంతో దాదాపు 30 ఏళ్ల క్రితం చిరంజీవి చారిటబుల్ ట్రస్టును స్థాపించి దాని ద్వారా ప్రాణాలు కోల్పోతున్నటువంటి అభాగ్యులకు రక్తదానం అభిమానుల ద్వారా అందించి ఎన్నో లక్షలాది మంది, కోట్లాది మంది ప్రాణాలను కాపాడి, అలాగే సాధించి వాళ్ళు తిరిగి ప్రపంచాన్ని చూడగలిగేటువంటి ఒక అవకాశాన్ని కల్పించినటువంటి మహనీయుడు. ఈరోజు సినీ రంగంలోనే కాకుండా ముఖ్యంగా మనం చెప్పొచ్చు, చిరంజీవి గారు ఒక తనదైనటువంటి ఒక సేవా రంగాన్ని సృష్టించి ఈరోజు భారతదేశానికే కాదు ప్రపంచానికి ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి చిరంజీవి గారు. అటువంటి చిరంజీవి గారిని గతంలో కూడా భారత ప్రభుత్వం పద్మభూషణ్తో పురస్కారంతో సత్కరించింది. అలాగే దేశంలోనే రెండవ అత్యున్నత పురస్కారమైనటువంటి పద్మ విభూషణ్ పురస్కారాన్ని ఈరోజు చిరంజీవి గారికి ప్రకటించడం నిజంగంటే చాలా సంతోషించదగ్గ విషయం. అలాగే ఈ మీడియా ద్వారా కర్నూలు జిల్లా చిరంజీవి గారి అభిమానుల ద్వారా, అలాగే కర్నూలు జిల్లా jenasena పార్టీ తరఫున.
నమస్కారాలు. ముందుగా గణతంత్ర శుభాకాంక్షలు మీడియా మిత్రులకు అలాగే jenasena పార్టీ నాయకులందరికీ తెలియజేస్తున్నాను. రాబో రోజులలో సార్వత్రిక ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని మొన్న రీసెంట్గా మా అధ్యక్షుల వారు 175 నియోజకవర్గాల్లోని ప్రతి నియోజకవర్గము నేను వెళ్ళి విజిట్ చేసి ప్రతి ఒక్కరితో మమేకమయ్యే విధంగా మాకు ఒక ప్రణాళిక రూపొందిస్తానని చెప్పి తెలియజేశారు. దానిలో భాగంగానే కర్నూలు జిల్లాలోని 14 నియోజకవర్గాలలో సారు ఎక్కడైతే బస చేశారు, ఎక్కడైతే హెలిప్యాడ్ దిగుతారు, ఏ విధంగా ఆయన యొక్క షెడ్యూలు.
యాజ్ ఎ లాజిస్టిక్ టీమ్గా మేము కొన్ని స్థలాలు, తర్వాత హెలీప్యాడ్కి కానీ మల్లప్పన్న చెప్పినట్టు వాటన్నిటిని పరిశీలించడానికి ఈరోజు రాష్ట్ర కమిటీ నుంచి నేను, జోనల్ కమిటీ గారి కన్వీనర్ గారు పవన్ గారు మరియు నేను రావడం జరిగింది. మల్లప్పన్న గారితో అనేక అంశాలు చర్చించడం జరిగింది. ఈ సన్నాహక సమావేశాలకు ఆయన అకామిడేషన్కు కానీ, తర్వాత అది బహిరంగ సభ అయితే ఉమ్మడిగా జరుగుతుందా, లేదంటే ఇండివిజువల్ రోడ్ షోస్ జరుగుతాయా, కన్వీనియంట్గా ఎక్కడ ఉంటాయి.